హాయ్ హలో తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయి? ఎవరి వ్యూహం వారిదే, ఇండియా కూటమి వ్యూహం అదనే వ్యూహాత్మకంగా తెలుగు వ్యక్తి ఎంపిక, ఎవరి వ్యూహం వారిదే, చంద్రబాబుతో సన్నిహిత్యం, ఎన్డీఏకు మద్దతు ప్రకటించిన టీడీపీ జనసేన. సెప్టెంబర్ 9న భారత్ 17వ ఉపరాష్ట్రపతి ఎన్నిక అన్నట్టు మనం చూసుకోవచ్చు. మొత్తానికి హస్తినా రాజకీయాలు ఒకసారిగా వేడెక్కాయి. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా అధికార పార్టీ తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ను ప్రకటించింది. ఈ క్రమంలోనే ఇండియా కూటమి కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణకు చెందిన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి బరిలోకి దించనున్నట్లు ప్రకటించింది. దీంతో సెప్టెంబర్ 9న భారత్ 17వ ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగనుంది. కానీ అనూహ్యంగా ఇండియా కూటమి అభ్యర్థిని రంగంలోకి దింపింది. అధికార విపక్ష పార్టీలు దక్షిణాది రాష్ట్రాల నుంచి తమ అభ్యర్థులను ప్రకటించడంతో హస్తిన రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా అధికార పార్టీ తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ను ప్రకటించింది. మొత్తానికైతే ఇక ఇదొక పంచాయతీ వచ్చినట్టుగా మనం చూసుకోవచ్చు. మొత్తానికి అధికార పార్టీ కానీ అపోజిషన్ కానీ ఈనాడు రాజకీయ వ్యూహంలో ఇదొకటి ఉంటదన్నమాట. స్టంటు ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎవరిని ముందుకు తీసుకొస్తే బాగుంటుంది. సో పార్టీ బలోపేతానికి, పార్టీ కృషికి ఈనాడు రాజకీయ నాయకుల మీద మంచి పట్టుదల ఉన్నటువంటి వారిని తీసుకురావడం జరుగుతుంటుంది అనమాట. అంటే ఒక రాజకీయంలో భాగంగా చాలా పట్టు ఉండాలి. ఈనాడు ఎవరి పడితే వాళ్ళని తీసుకొచ్చి పెట్టేటటువంటి ప్రసక్తి ఉండదు. సో అంతర్గతంగా పూర్తి చర్చలు జరిపినాకనే, మంతనాలు జరిగినాకనే తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. టెక్నాలజీని అన్ని విధాలుగా ఉపయోగించుకోవాలి, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ అన్నారని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. గతంలో వెలుగు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చామని అన్నారు. ఈ సందర్భంగా సీఎం మీడియాతో మాట్లాడుతూ పేదరిక నిర్మూలనే లక్ష్యంగా వెలుగు కార్యక్రమం నడిచిందని అన్నారు. ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో భారత్ 4వ స్థానానికి వచ్చిందని తెలియజేశారు. రాబోయే రోజుల్లో ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో 3వ స్థానానికి రానుందని, చరిత్రలో ఎప్పుడు లేని విధంగా 64 లక్షల మందికి పెన్షన్లు అందిస్తున్నామని అన్నారు. మొత్తానికైతే ఇక చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొచ్చారు అనమాట. దేశంలో 4వ స్థానంలో ఉన్నటువంటి దాన్ని 3వ స్థానానికి తీసుకురావడానికి నరేంద్ర మోడీ గారు కృషి చేస్తూ ఉన్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఉండాలి, దేశం అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి ప్రజలు. శాంతి చర్చల్లో కీలక ముందడుగు, పుతిన్ జెలెన్స్కీ మీటింగ్ కు ట్రంప్ యత్నం. పుతిన్ జెలెన్స్కీ మధ్య భేటీకి ట్రంప్ చొరవ. రష్యా అధ్యక్షుడు పుతిన్ కు నేరుగా ఫోన్ చేసిన ట్రంప్. గతంలో కూడా మంతనాలు జరిగినాయి, కూర్చోబెట్టినారు, హే తూకితే మేకితే అని చెప్పేసి వెళ్ళిపోయినారు, మళ్ళీ వచ్చినారు అనమాట. మోడీ అంటే భయమా లేక భక్త? పార్లమెంట్లో బీఆర్ఎస్ ఎంపీలు పత్తా లేకుండా పోయారు. తెలంగాణకు యూరియాను మోడీ అడ్డుకుంటున్నారన్న రేవంత్ రెడ్డి. ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా కేంద్రం స్పందించడం లేదని ఆవేదన. మోడీ భజనలో తెలంగాణ కేంద్ర మంత్రులు బిజీ అని విమర్శ. ఇక మీరు ప్రజలు ఓట్లేసి గెలిపించినప్పుడు బీజేపీ నాయకులను మీరు ప్రస్తావన తీసుకురాకపోతే ప్రజలు అన్ని గమనిస్తూనే ఉంటారు. పార్లమెంట్లో ప్రస్తావన లేక తెలంగాణ రాష్ట్రంలో రైతాంగానికి ఇబ్బంది జరిగితే ఖచ్చితంగా గెలిపించినటువంటి ప్రజలు కూడగొడతారు.
సింధు జలాల ఒప్పందం నెహ్రూపై మరోసారి విరుచుకుపడ్డ ప్రధాని మోడీ. సింధు జలాల ఒప్పందం నెహ్రూ చేసిన చారిత్రక తప్పిదం అన్న ప్రధాని మోడీ. దేశాన్ని నెహ్రూ రెండుసార్లు విభజించారని తీవ్ర విమర్శలు. ఒప్పందం వల్ల రైతులకు తీవ్ర అన్యాయం జరిగిందని ఆరోపణ. మోడీ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన ప్రియాంక గాంధీ గతాన్ని వదిలి ప్రస్తుత సమస్యపై మాట్లాడాలని కాంగ్రెస్ డిమాండ్. ఇక తప్పైతే చేసినాం కానీ ఇప్పటిదేందో చూడరు అన్నట్టు బాజాబ్తో ఒప్పుకుంటున్నారు అనమాట వాళ్ళు. భారత్కు చైనా గుడ్ న్యూస్, ఎరువుల సరఫరాకు గ్రీన్ సిగ్నల్. ఏడాదిగా నిలిచిపోయిన ఎగుమతులపై కీలక హామీ. Rare earth minerals tunnel boring మెషిన్ల సరఫరాకు కూడా అంగీకారం. విదేశాంగ మంత్రి జయశంకర్తో భేటీలో స్పష్టం చేసిన చైనా మంత్రి వాంగ్ యీ. అమెరికా విధానాల వల్లే రెండు దేశాలు దగ్గరవుతున్నాయన్న విశ్లేషణలు. సరిహద్దు అంశాలపై జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ప్రత్యేక చర్చలు. మొత్తానికైతే ఇక రైతాంగానికి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్లకు కూడా సహకరించినట్టుగా కూడా ఏదైనా ఇది శాంతియుతంగా చర్చలు జరుపుతాయి. ఇప్పుడు ఏది ఆడ గాల్వన్లేలో రైట్ అక్కడనే దాడులు జరిగినాయి. సో దాని తర్వాత ఇక కొంచెం విభేదాలు రావడంతో ఇన్ని రోజులకి ఇది ఒక అడ్డుకట్ట తొలగిపోయినట్టుగా చూసుకోవచ్చు. మంచి మిత్రభావంతో కలిసి మెలిసి ఉండాలి. ఏదున్నా సరే గొడవలు పెట్టుకుంటే ఏది వేస్ట్, అంత టైం వేస్ట్. కిషన్ రెడ్డి బండి సంజయ్పై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆగ్రహం. తెలంగాణకు రావాల్సిన యూరియా వాటాను ఇవ్వడం లేదని విమర్శ. యూరియాను తీసుకువచ్చే బాధ్యతను కేంద్ర మంత్రులు తీసుకోవాలని డిమాండ్. బీజేపీ బీఆర్ఎస్ లోపాయికారి ఒప్పందంతో యూరియాను అడ్డుకుంటున్నాయని ఆరోపణ. అయితే మొత్తానికి తెలంగాణకు వచ్చేటటువంటి యూరియాని ఈనాడు బీజేపీ నాయకులు అడ్డుకుంటా ఉన్నారు. సో దీనికి తీసుకురావాల్సినటువంటి బాధ్యత మీదే అని చెప్పేసి మహేష్ కుమార్ గౌడ్ గారు అంటున్నారు. సో పార్టీ విభేదాలు ఏదన్నా ఉండొచ్చు కానీ అంతర్గతంగా ఇక్కడ రైతులు నష్టపోతున్నారు. భారీ వర్షాలతో ముంబై అతలాకుతలం, మునిగిన రోడ్లు, 250కి పైగా విమానాల ఆలస్యం. ముంబై నగరాన్ని ముంచెత్తిన భారీ వర్షాలు. నగరానికి రెడ్ అలర్ట్ జారీ చేసిన ఐఎండీ. స్కూళ్లు, ప్రభుత్వ కార్యాలయాలకు సెలవులు ప్రకటించిన వందలాది విమానాలు రాకపోకల ఆలస్యం. రైల్వే సర్వీసులపై తీవ్ర ప్రభావం. మొత్తానికైతే ముంబైలో వర్ష ప్రభావం భారీ ఎత్తున ఉందని కూడా మనం చూసుకోవచ్చు. ఇది ప్రజల చూస్తున్నాం సత్యమేవ జయతే దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.